మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర పాల్గొని ప్రసంగించారు. నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా దానిని పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, దినేష్ రెడ్డిలు అండగా నిలిచి పోరాడేవారన్నారు. గత కొద్ది రోజులుగా నియోజకవర్గంలో నెలకొన్న పరిస్థితి కారణంగా కొంత ఆందోళన చెందారన్నారు. కానీ శ్రీనివాసులరెడ్డి, దినేష్ రెడ్డిలు అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉండడం నిజంగా గొప్ప విషయమని కొనియాడారు. మీ అందరి బాధ్యతను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిలు తీసుకుంటారని చెప్పారు. రానున్న ఎన్నికల్లో వారి గెలుపుకు ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని బీదా కోరారు.
ఏ విధంగా ఈ కోవూరు నియోజకవర్గంలో అవినీతి, అరాచకాలు, అక్రమాలు జరిగినాయి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై, కుటుంబాలపై ఏ విధంగా దాడులు చేశారు, ఇబ్బందులకు గురి చేశారు అనేటువంటిది ఇక్కడ ఏ సమస్య వచ్చినా, ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది వచ్చినా నిరంతరం పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. కాబట్టి దాదాపుగా నియోజకవర్గంలో అన్ని సమస్యల మీద ఒక అవగాహన ఉన్నటువంటి పరిస్థితి మాకు కూడా. నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా, లేక ఇతర బాధ్యతలున్నా, ఈ నియోజకవర్గం పూర్వం రెండు మండలాలు పాత అల్లూరు నియోజకవర్గంలో బుచ్చిరెడ్డిపాలెం, కొడవలూరు ప్రధాన భాగం ఉన్నటువంటి పరిస్థితి. నియోజకవర్గంలో అందరితో కూడా అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా మీ అందరితో కలిసి పనిచేసినటువంటి వ్యక్తిగా ఈరోజు నియోజకవర్గంలో ఏర్పడినటువంటి ఈ యొక్క పరిస్థితుల్ని అందరూ కూడా కొంత ఆందోళన చెందారు, ఏంది ఏం జరగద్దో ఏందో అని. కానీ పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి కొంత ఒత్తిడికి గురైనా మేము ఎవ్వరం కూడా ఊహించలే. తండ్రి కొడుకులు పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి గెలుపు బాధ్యత మేము తీసుకుంటాం, మాదే బాధ్యత అని చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళు ఇచ్చినటువంటి మాట ఇవన్నీ చూసి ఒక సంకల్పంతో వచ్చారు ఇక్కడికి, ఒక సంకల్పంతో. ఎందుకంటే ప్రజలకి సేవ చేయాలని. ప్రత్యక్ష ఎన్నికలు నాకు వద్దంటే వద్దనేది ప్రభాకర్ అన్న ఎప్పుడు మాట్లాడినా రెండు వేల పదిహేను నుంచి అనేక సందర్భాల్లో ఆయన తెలుగుదేశం తరపున పోటీ చేయమన్నా, లేక వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేయమని వాళ్ళు కోరినా, కానీ ఈరోజు మనకున్నటువంటి పరిస్థితుల్లో ఒక బలమైనటువంటి అభ్యర్థి, ఒక సేవ చేయాలనేటువంటి సంకల్పం ఉన్నటువంటి అభ్యర్థి, రాజకీయాలకు అతీతంగా ఈ ప్రాంతాన్ని, మన జిల్లాని రాజ్యసభ సభ్యుడిగా నిరంతరం ఏదో ఒకటి చెయ్యాలా, వెంకయ్యనాయుడు గారితోనో లేకపోతే అక్కడున్న కేంద్ర మంత్రులతోనో లేకపోతే ఇతరులతో మాట్లాడి ఈ ప్రాంతానికి ఏదో ఒకటి చెయ్యాలని ఆలోచనతో ముందుకెళ్ళినటువంటి పార్లమెంటు సభ్యుడిగా ఈరోజు ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి ఇక్కడ నెల్లూరు పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేయడానికి మన ముందుకు వచ్చారు. ఈరోజు అదేవిధంగా ప్రశాంతమ్మ గారు, ఆమెకి ఈ ప్రాంతం మీద బంధుత్వ పరంగా కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ పరంగా కానీ ఇతర అన్ని సమస్యల మీద ఎంతో కొంత అవగాహన కలిగినటువంటి ఆమె ఆమె కూడా. ఎందుకంటే బుచ్చిరెడ్డిపాలెం, కోవూరు, ఇతర మండలాలు, ఇందుకూరుపేట అన్ని రకాలుగా తెలిసినటువంటి మహిళ ఆమె కూడా. అందుకని ఎవరు కూడా, ఎందుకంటే రెండు వేల నాలుగు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారిపోయారు. ఇప్పుడున్న బుచ్చిరెడ్డిపాలెం, కొడవలూరు అప్పుడు చూసాం, అందరూ పోయారు ఆయనతో పాటు. ఆనాడు అక్కడ చూశా, బాధ్యతలు నేనే ఉన్నా. రెండు వేల తొమ్మిది ప్రసన్న కుమార్ రెడ్డి గారు పోయారు. మొత్తం సేనన్న కాంగ్రెస్ అభ్యర్థికి ఓడిపోయాడు, ప్రసన్న కుమార్ రెడ్డి ఇక్కడ గెలిచి అక్కడే పోయాడు. ఇక్కడ అందరూ సేనన్న మీద మీసాలు తిప్పిన వాళ్ళమే, తొడగొట్టిన వాళ్ళమే, పోలంరెడ్డి నిన్ను ఓడిస్తామని. అందరం కలిసి జిల్లా పరిషత్తుకు పోటీ చేశాం రెండు వేల ఒకటిలో. నేను చైర్మన్ అభ్యర్థిగా, ఆయన వైస్ చైర్మన్ అభ్యర్థిగా పార్టీ నిర్ణయించింది. దురదృష్టం సేనన్న మనుబోలు జడ్పీటీసీగా ఓడిపోయారు ఆనాడు. తర్వాత రెండు వేల నాలుగులో ఊహించని విధంగా తెలుగుదేశంలో జరిగినటువంటి పరిణామాలతో కాంగ్రెస్ పార్టీలో చేరి మొట్టమొదటిసారి నల్లపు రెడ్లని ఓడించినటువంటి ఘన చరిత్ర పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఎందుకంటే అది ఆషామాష అయినటువంటి వ్యవహారం కాదు. తిరిగి మళ్ళీ రెండు వేల పద్నాలుగులో కూడా ఇక్కడ గోవర్ధన్ అన్నను కోఆర్డినేటర్గా పెట్టాం. పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి గారిని పెట్టి కొంత స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆయనతో కూడా పనిచేయించాం. కొంత బాధ్యత కూడా తీసుకున్నారు అన్ని రకాలుగా. చివరిలో గెలవాలంటే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని కలుపుకుంటేనే కోవూరు నియోజకవర్గంలో గెలవగలం అనేటువంటి ఆలోచనతో రెండు వేల పద్నాలుగులో మళ్ళీ సీనన్నని పది సంవత్సరాల తర్వాత తెలుగుదేశంలోకి ఆహ్వానించాం. కోవూరు నియోజకవర్గం మళ్ళీ తెలుగుదేశం జెండా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద తెలుగుదేశం ఎమ్మెల్యేగా విజయం సాధించారు, అభివృద్ధి చేశారు. జరిగినటువంటి పరిణామాలన్నిటిలో నేనే బాధ్యుడిని. సీనన్న మార్చి నిర్ణయానికి ఆ రోజు దినేష్ రెడ్డి గారి సేనన్న కుటుంబాన్ని ఒప్పించి తీసుకున్నాం. మీరందరూ కూడా పెద్ద ఆయన్ని ఎందుకు మారుస్తున్నారన్నా, మీరు ఎందుకు ఈ పనులు చేస్తున్నారని చెప్పి అడిగినా మీ అందరికీ నచ్చజెప్పి ఆ రోజు దినేష్ రెడ్డి గారికి బాధ్యతలు ఇచ్చాం. ఈరోజు కూడా ప్రతిరోజు ప్రతి వారం, కానీ ఏమనుకునేవాడు ఏమో కానీ ఒక్కోసారి నేను తిట్టినా ఏం అనేది లేదు. దినేష్ దినేష్ ఇట్ట చేయాలా అట్ట చేయాలా, నువ్వేమో ఇది చేస్తున్నావు, నువ్వు కుర్రోడివి, నువ్వు డోర్ టు డోర్ తిరగాల, ప్రోగ్రాంలు ఇట్ట చేయాలని నాకున్న స్వతంత్రం మీద సేనన్న కూడా ఆయన సీనియర్ అయినా రెండుసార్లు శాసనసభ్యుడైనా ప్రతి చిన్న విషయం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.